Hi friends, welcome to Naya Trendz. ఈరోజు వీడియోలో మనం ఇప్పుడు వచ్చే మ్యారేజ్ సీజన్ కోసం అద్దరిపోయే Fancy Sarees చూపించబోతున్నామండి. అన్ని లేటెస్ట్ ట్రెండింగ్ కలెక్షన్స్ అనమాట. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయండి. సో చూశాక మీకే అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసరికి 500 నుంచి స్టార్ట్ ఉంటుందండి వీళ్ళ దగ్గర. ఇంత మంచి కలెక్షన్స్ ఎక్కడ అని అనుకుంటున్నారా? ఈరోజు మనం వచ్చేసాము స్వాతి శారీ స్టోర్స్కి. ఈ షాప్ వచ్చేసరికి సికింద్రాబాద్ జనరల్ బజార్లో ఉంటుందండి. వీళ్ళ ఫుల్ అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. షాప్ కొత్తగా ఓపెన్ చేశారు కాబట్టి చాలా కలెక్షన్స్ అయితే పెట్టారండి. అన్ని వీడియోలో చూపించలేము కాబట్టి శాంపిల్ కోసం కొన్ని డిజైన్స్ అయితే మీతో షేర్ చేసుకున్నాను. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ చూడాలి అనుకుంటున్నారా? అయితే షాప్కి విజిట్ చేయండి. లేదు అనుకుంటే ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందండి. వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది. మీరు వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుంది. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తుంటే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Hello madam, welcome to Swathi Saree Stores. Swathi Saree Stores Mahakali Temple back side Tobacco బజార్లో ఉంటుంది. నా దగ్గర అన్ని varieties like starting from 500, 600 range నుంచి అప్ టు 6000 వరకు ఉంటుంది.
ఓకే
అండ్ నా దగ్గర అన్ని fancy sarees, silk sarees, printed sarees, cotton sarees అన్ని వెరైటీస్ ఉంటుంది. నేను ఈ ఎపిసోడ్లో 600 నుంచి లైక్ స్టార్టింగ్ రేంజ్ నుంచి mid range up to 2000 వరకు వెరైటీస్ చూపిస్తాను.
ఓకే, మన దగ్గర స్టార్టింగ్ రేంజ్ 600 నుంచి స్టార్ట్ ఉంటుంది.
అవును మేడం, 600 నుంచి.
ఓకే
ఇది ఫస్ట్ డిజైన్ వచ్చింది. ఇది చూడండి, 600లో మెటీరియల్ సిల్క్ ఉంటుంది, లైట్ వెయిట్ సాడీ ఉంటుంది.
ఓకే, లైట్ వెయిట్ ఉంటుంది. సో ఈ వీడియోలో స్టార్టింగ్ రేంజ్ నుంచి చూపిస్తున్నామండి.
ఇది ఎస్, ఇది బ్లౌజ్ ఉంటుంది మేడం.
600 రూపీస్ నుంచి స్టార్ట్ ఉంటుంది.
ఈ పళ్ళు వస్తుంది.
ఓకే,
అండ్ దాంట్లో అన్నిలో 5-6 కలర్ ఆప్షన్స్ ఉంటుంది. ఇది చూడండి, all over sari.
all over sari అయితే ఇలా ఉంటుంది.
ఎస్, సో ఇది మేడం <coughs> 600 రేంజ్ ఉంది.
Okay,
Shipping charges, shipping all over India చేస్తాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
ఎక్స్ట్రా ఉంటాయి.
ఎస్, సో దాంట్లో కలర్ వెరైటీస్ చూడండి, గ్రీన్, ఎస్ అన్నిలో కలర్స్ ఉంటుంది.
అన్నింట్లో కలర్స్ ఉంటాయా?
Black, orange, blue, turquoise.
colour option అయితే చాలా ఉన్నాయండి.
ఇది అండ్ వెరైటీస్ కూడా నేను ఇది షార్ట్ వీడియో ఉంది, నేను సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా. ఒకసారి స్టోర్లో విజిట్ చేయండి, డిస్క్రిప్షన్లో లొకేషన్ కూడా ఉంటుంది.
ఓకే
ఒకసారి విజిట్ చేయండి, అన్ని వెరైటీస్ ఉంటుంది నా దగ్గర 500 నుంచి అప్ టు 6000 వరకు. ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, అది స్క్రీన్ షాట్ పెడితే ఆ నెంబర్ పైన వాట్సాప్ పైన మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం.
ఓకే, వీడియో కాల్ ఆప్షన్ ఉంటుందండి.
వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది madam.
Okay,
All over India shipping చేద్దాం, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది మేడం.
ఎక్స్ట్రా ఉంటాయి. ఇది 600?
ఎస్ మేడం. ఇది నెక్స్ట్ డిజైన్ లీఫ్ డిజైన్లో సేమ్ ప్రైస్ రేంజ్ 600 రూపీస్. దాంట్లో కూడా 5-6 కలర్ ఆప్షన్స్ ఉంది.
కలర్స్ ఉంటాయి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయండి, చూసుకోవచ్చు మీరు.
ఎస్, అండ్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది మేడం.
లైట్ వెయిట్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్.
అండ్ మెటీరియల్ కూడా ఇది సిల్క్ ఉంది, ప్లస్ బార్డర్ పైన మొత్తం thread work and sequence work ఉంటుంది.
సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చారు.
ఇది చూడండి, ఈ కలర్ ఆప్షన్స్ ఉంది దాంట్లో కూడా. సో మనం ఇది షార్ట్ వీడియోలో నేను చాలా సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా. బట్ ఒకసారి స్టోర్లో విజిట్ చేస్తే or video call facility out of Hyderabad ఉంటే వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంటుంది.
Okay.
So video call <coughs> options కూడా ఉంది. సో నేను అన్ని వెరైటీస్ చూపిస్తాను వీడియో కాల్ పైన. పర్టికులర్ దాంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్.
స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు.
ఇది చూడండి, ఫాలింగ్ మెటీరియల్,
నెక్స్ట్ డిజైన్ అండి ఇది.
సేమ్ డిజైన్ ఉంటుంది with pallu contrast and blouse contrast.
Okay.
ఇది చూడండి, ఈ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ కూడా ఇది కాంట్రాస్ట్లోనే ఈ బ్లౌజ్ వస్తుంది.
లైట్ వెయిట్లోనే చాలా బాగుంది ఇది.
ఆల్ ఓవర్ ఎస్. ఇది చూడండి, సెల్ఫ్ డిజైన్ వచ్చి వస్తుంది. సో దాంట్లో కూడా అన్ని లైట్ షేడ్స్లోనే, పేస్టల్ షేడ్స్లోనే. ఇది చూడండి, పీచ్, మస్టర్డ్, గ్రీన్. ఇది కూడా ప్రైస్ రేంజ్ 600, falling material.
చాలా సాఫ్ట్ ఉంటుందండి. 600. Okay.
మనం ఈ టైప్ ఆఫ్ సారీస్ కూడా మనం gifting purpose, like marriage season ఉంది ఇప్పుడు, మ్యారేజ్ సీజన్ అండ్ ఫెస్టివల్ సీజన్లో కూడా గిఫ్టింగ్ పర్పస్ కూడా ఈ రేంజ్లో చాలా మంచి సారీస్ ఉంటుంది.
అవును. Okay.
Gifting purpose కూడా తీసుకోవచ్చు. Next design 585 range, same silk material.
585. Okay.
Yes, 585 range with self design blouse and same ఈ ఫస్ట్ ప్రీవియస్ డిజైన్ చూపించాను.
సేమ్ అలాంటి డిజైన్ ఇది కూడా.
ఎస్, దాంట్లో కూడా 6 కలర్ ఆప్షన్స్. ఇది చూడండి, ఎల్లో, పీచ్, లావెండర్, గ్రే, ఈ కలర్స్ ఉంది దాంట్లో కూడా. టర్క్వైజ్,
అన్నింట్లో మనకి కలర్స్ అయితే చాలా ఉన్నాయండి.
గ్రే, గ్రీన్. బేసికలీ ఈ కలర్ చార్ట్ ఉంటుంది మనం.
ఓకే.
ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్, 585 ఉంది. యాప్లిక్ ప్రింట్లో నెక్స్ట్ డిజైన్ కూడా 600 range, same silk material ఉంటుంది విత్ బిగ్ బార్డర్.
okay.
ఇది చూడండి, జరీ బార్డర్ వస్తుంది, ఇది బార్డర్.
సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు.
ఎస్, సో బ్లౌజ్ కూడా సెల్ఫ్ ప్రింటెడ్ బ్లౌజే వస్తుంది. ప్రైస్ రేంజ్ కూడా సేమ్ 600 రూపీస్ మనం.
600 సేమ్ ప్రైస్ అండి, 600 రూపీస్ అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఇవి కూడా. సో డైలీ వేర్కి కానివ్వండి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి. దీంట్లో నుంచి మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి.
Yes, all over and
అలాగే video call option కూడా ఉంటుంది. దీంట్లో ఇవన్నీ colours only 600 rupees.
yes.
Next.
Next design with Kalamkari border, material soft silk ఉంటుంది. ఈ కలంకారీ బార్డర్ వస్తుంది. ఇది కూడా కొంచెం డిఫరెంట్ స్టైల్లో. Price range 615.
Okay.
So దాంట్లో కూడా ఇప్పుడు నా దగ్గర 3 కలర్ ఆప్షన్స్ ఉంది, బ్లూ, పింక్, గ్రీన్.
ఇది కూడా లైక్ ఇది అన్ని సారీస్ మనం డైలీ వేర్ కోసం ఆర్ ఎల్స్ గిఫ్టింగ్ పర్పస్. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, సో మ్యారేజ్లో కూడా గిఫ్టింగ్ పర్పస్ కావాలి అంటే ఇది బెస్ట్ రేంజ్లో బెస్ట్ క్వాలిటీ సారీస్ ఉంది.
అవును. బడ్జెట్ రేంజ్‌లో మనకి.
అండ్ ప్రైజెస్ కూడా నా దగ్గర చాలా హోల్సేల్ ప్రైజెస్ ఉంటుంది.
ఓకే. ప్రైస్ ఎంత చెప్పారు ఇది?
ఇది 615 మ్యామ్.
ఓకే.
సో మేడం, నేను ఇప్పుడు సెలెక్టెడ్ డిజైన్స్ లైక్ 600 రేంజ్లో చూపించిన కదా, ఇప్పుడు కొన్ని Fancy Sarees కూడా చూపిస్తా రేంజ్ వైజ్లోనే.
ఓకే.
ఇది సిల్క్లో price range 725,
హుహు. 725.
only 725.
okay.
Silk material ఉంటుంది.
హుహు.
ఇది చూడండి, ఈ పళ్ళు వస్తుంది, ఈ పళ్ళు వస్తుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది పళ్ళు. ఓకే.
ఈ బ్లౌజ్ వస్తుంది అండ్ ఆల్ ఓవర్ సారీ అట్లా ఉంటుంది మేడం.
కొంచెం పోచంపల్లి స్టైల్‌లో ఉందండి శారీ అయితే.
పోచంపల్లి స్టైల్లో ఉంది మేడం, సిల్క్ సెమీ సిల్క్లో ఉంది.
ఓకే.
సో ప్రైస్ రేంజ్ కూడా రీజనబుల్ ఉంది. దాంట్లో వేరే డిజైన్స్ అన్నీ అవైలబుల్ ఉంటుంది.
హుహు.
ఇది చూడండి, రెడ్, పింక్, బ్లూ. నేను ఇది సెలెక్టెడ్ డిజైన్స్ చూపిస్తున్నా, బట్ దాంట్లో వేరే డిజైన్స్ కూడా ఉంది. ఇది మనం ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ కూడా చేస్తాం, బట్ షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఎక్స్‌ట్రా ఉంటది.
ఇది చూడండి, with contrast blouse and border. So దాంట్లో వేరే డిజైన్స్ అండ్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంది.
ప్రైస్ ఎంత చెప్పారు?
ఇది 725.
ఓకే. ఫ్యాన్సీలోనే చాలా వెరైటీస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
ఎస్,
శాంపిల్ కోసం ఇంకా మేము కొన్ని డిజైన్స్ చూపిస్తున్నాము.
ఇది
షాప్‌కి విజిట్ చేస్తే అన్నీ చూసుకోవచ్చు మీరు.
yes. Next design silk Kota మనం. సిల్క్ కోటా పైన ఇది చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది, గోల్డెన్ పళ్ళు వస్తుంది with contrast golden blouse and all over green sari ఉంటుంది with all over leaf design.
Silk Kota. Okay. హుహు. Okay.
ఇది మొత్తం జరీ ఉంటుంది, మెటీరియల్ వచ్చి silk Kota.
Silk Kota.
Yes, and కింద కూడా మొత్తం టెంపుల్ బార్డర్ లాగా ఇది జరీ బార్డర్ వస్తుంది.
వీవింగ్ ఇచ్చారు.
ప్రైస్ రేంజ్ వచ్చి 1195 ma'am.
1195.
Yes, 1195.
చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయండి వీళ్ళ దగ్గర.
దాంట్లో కూడా 4 కలర్ ఆప్షన్స్. ఇది గ్రీన్, బ్లూ, పిస్తా, ఈ వేరే డిజైన్ వచ్చింది, పీచ్.
హుహు. ఓకే.
ఇది same silk material, silk Kota printed with zari border.
Next. హుహు. హుహు. డిఫరెంట్‌గా ఉంది కొంచెం మనకి.
Yes, price range 1285 with contrast pallu.
1285 అండి. చాలా లైట్ వెయిట్ ఉందన్నమాట.
Yes, light weight ఉంటుంది, బార్డర్ కూడా పెద్ద వస్తుంది.
Light weight. Okay.
Light weight బార్డర్లో ఇది చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్.
బ్లౌజ్.
అండ్ ఇది చూడండి all over sari.
Wow! చాలా బాగుంది. డిఫరెంట్‌గా ఉందండి ఇది.
And మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది మేడం.
సాఫ్ట్ ఉంది. చూడడానికి మనకు కొంచెం పార్టీ వేర్ టైప్‌లోనే ఉంది కానీ సాఫ్ట్‌గా ఉందన్నమాట.
అండ్ కలర్స్ కూడా దాంట్లో అన్ని న్యూ కలర్స్ ఉంది మేడం.
ఓకే.
ఇది చూడండి వాయిలెట్, ఇది చూడండి బ్లూ, ఈ మస్టర్డ్ 4 కలర్స్.
4 కలర్స్ ఉన్నాయి. ప్రైస్ ఎంత చెప్పారు?
1285.
ఓకే.
ఇది ఇప్పుడు నేను సిల్క్ కోటాలో చూపించాను కదా, సిల్క్లోనే విత్ ఆల్ ఓవర్ జరీ ఉంది. ఈ కింద పళ్ళు వస్తుంది మనం.
ఓకే. ఇది పళ్ళు.
ఎస్, ఈ కింద పళ్ళు వస్తుంది.
పళ్ళు.
ఆల్ ఓవర్ సారీ ఇది జరీ వీవింగ్ వచ్చి ఇది సెల్ఫ్ డిజైన్లో ఇది చూడండి, జరీ బార్డర్ జరీ వీవింగ్ ఉంటుంది ఆల్ ఓవర్ లైన్స్లో.
ఓకే.
దాంట్లో మెయిన్ హైలైట్ అంటే మనం కలంకారీ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మరూన్ పైన గ్రీన్ బ్లౌజ్ వచ్చింది. and Price range కూడా 1265 ఉంది, 1265.
Contrast blouse.
మెటీరియల్ సిల్క్ ఉంటుంది
చాలా రీజనబుల్ ప్రైసెస్ అండి.
ఆల్ ఓవర్ సారీ. అండ్ దాంట్లో అన్ని బ్రైట్ కలర్స్ ఉంటుంది
ఓకే.
అన్ని. అండ్ అన్ని పైన కాంట్రాస్ట్ ఉంటుంది చూడండి మనం. బ్లూ పైన రెడ్ బ్లౌజ్ వచ్చింది.
రెడ్ ఇచ్చారు. ఓకే.
సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉంది. రెడ్ పైన ఇది చూడండి, రెడ్ పైన బ్లూ బ్లౌజ్, గ్రీన్ పైన బ్లూ.
బ్లూ. అన్నింట్లో 4 to 5 colours అయితే ఉంటాయండి.
ఎస్, పైన బ్లూ. సో ఇది కొంచెం డిఫరెంట్ వెరైటీలో ప్రైస్ రేంజ్ వచ్చి 1285.
ఓకే.
నెక్స్ట్ డిజైన్ మనం సిల్క్ బేస్డ్ పైన ప్రింటెడ్, సిల్క్ ప్రింటెడ్ ఉంది ఇది with zari border, grand zari border వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది పళ్ళు వస్తుంది విత్ సేమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మనం. ఇది బ్లౌజ్ చూపిస్తా, ఈ బ్లౌజ్ ఉంది చూడండి, Plain blouse వస్తుంది.
Okay.
And all over sari printed ఉంటుంది. లైట్ వెయిట్లో కొంచెం light weight sari with grand zari border కావాలంటే ఇది బెస్ట్ ఆప్షన్ ఉంది. ప్రైస్ రేంజ్ 1345, 1345.
Okay. 13 4.
అన్ని కలర్స్ కూడా చాలా బ్రైట్ కలర్స్ మనం పేస్టల్ షేడ్స్లోనే yellow, green, pink, sea green and peach colour.
Okay. 5 colours. Price ఎంత?
Price range 1345 ma'am. Next design వచ్చి షిబోరిలో, షిబోరి విత్ జరీ బార్డర్. ఇది మెటీరియల్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, మలై సిల్క్ ఉంది.
ఓకే.
ఇది జరీ బార్డర్, జరీ వీవింగ్ వచ్చి పళ్ళు వస్తుంది.
ఇది పళ్ళు.
Yes, all over zari border వస్తుంది. బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్ ఉంటుంది మ్యామ్, ఆల్ ఓవర్ పీచ్ వస్తుంది. సో బ్లౌజ్ కాంట్రాస్ట్లోనే వైలెట్ షేడ్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇచ్చారు.
అండ్ ఆల్ ఓవర్ సారీ అట్లా ఉంటుంది మ్యామ్ షిబోరిలో.
చాలా సాఫ్ట్ ఉందండి ఇది ఫ్యాబ్రిక్, మనకి చూసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్ ఉంటుందన్నమాట.
ఎస్, అండ్ కలర్స్ కూడా అన్నీ బ్రైట్ ఉంటుంది దాంట్లో.
ఓకే.
ఇది ప్రైస్ రేంజ్ వచ్చింది 1310, 1310, 1310. Colour options చూపిస్తా. ఇది చూడండి, రెడ్, ఇది కొంచెం న్యూ కలర్ కాంబినేషన్, బ్రౌన్ పైన గ్రీన్, పర్పుల్ పింక్ కాంబినేషన్, ఈ గ్రీన్ కలర్.
ఓకే.
5 కలర్స్ ఉంటుంది.
5 కలర్స్ ఉన్నాయి. 1310.
1310 మనం, 1310 రూపీస్.
Next 1485 price range, material silk Kota with all over mirror work.
Next.
ఇది చూడండి, సాడీ పైన ఈ పళ్ళు ఉంది మేడం. పళ్ళు పైన గోల్డెన్ జరీ వీవింగ్ వచ్చి ఇది ఆల్ ఓవర్ మిర్రర్ ఉంది.
ఓకే.
ఆల్ ఓవర్ సాడీ పైన ఇట్లా చిన్న చిన్న మిర్రర్స్ వస్తుంది with zari border.
Okay.
And blouse కూడా సేమ్ కాంట్రాస్ట్లోనే గోల్డెన్ బ్లౌజ్ వస్తుంది. ఇది బ్లౌజ్ ఉంది చూడండి.
సింపుల్ సోబర్ ఉంటాయండి.
ఎస్, అండ్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్.
చాలా బాగున్నాయి శారీస్ అయితే. చాలా లైట్ వెయిట్ ఉన్నాయి.
కొన్ని కస్టమర్స్కి లైట్ వెయిట్ శారీస్ కావాలంటే అది బెస్ట్ ఆప్షన్.
ఓకే.
ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ ఎట్లా ఉంటుంది.
చూడ్డానికి మనకి గ్రాండ్గా కూడా కనిపిస్తాయి. అలాగే చాలా సాఫ్ట్ కంఫర్టబుల్ ఉంటాయండి.
ఎస్, అండ్ ప్రైస్ రేంజ్ కూడా 1500లోనే మేడం, 1485, 1485.
1500.
దాంట్లో అన్ని new colour shades, grey, pastel shades.
pastel ఉన్నాయి కదా అన్ని colours.
Yes madam, ఇది చూడండి, ఈ 4 colour options.
వావ్! చాలా బాగున్నాయి.
Next design malai సిల్క్లో. ఇది కూడా ఈ టైప్ ఆఫ్ సారీస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది మేడం. ఇది అంటే మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ శారీ ఉంటుంది, విత్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
ఓకే.
ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ చూపిస్తా.
ఈ మధ్య చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయండి ఇలాంటి డిజైన్స్.
ఎస్, అండ్ ప్రైస్ రేంజ్ కూడా 1535 ఉంది.
ఓకే.
దాంట్లో వేరే డిజైన్స్, కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉంటుంది. దాంట్లో కలర్ ఆప్షన్స్ చూపిస్తా. ఇది ఆల్ ఓవర్ వచ్చి <coughs> జరీ బార్డర్ ఉంది. ఇది చూడండి, సారీ జరీ బూటీస్ వచ్చింది with contrast border, zari border నుంచి.
బూటీస్ లాగా ఇచ్చారు. బూటీస్ ఇచ్చారు. okay. చాలా సాఫ్ట్ ఉందండి ఇదైతే.
ఎస్, మెటీరియల్ మలై సిల్క్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇది పళ్ళు.
ఇది బ్లౌజ్ ఉంది.
ఓకే.
బేసికలీ బ్లౌజ్ పైన కూడా సేమ్ అట్లా వీవింగ్ వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది.
డిజైన్ ఇచ్చారు. ప్లెయిన్గా కాకుండా దాని మీద కూడా మనకి డిజైన్ ఇచ్చారు.
Yes, and all over pink sari ఉంటుంది.
ఓకే. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి.
కలర్ కాంబినేషన్స్ అన్నీ ఉంది, bright colours.
పింక్, Green చాలా బాగుంది.
1535 price range.
okay. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఇది చూడండి, black with red combination, green with red and red with blue.
4 colours ఉన్నాయి.
Yes, 4 colours. ఇప్పుడు డార్క్ కాంబినేషన్లో చూపించిన కదా మనం. నెక్స్ట్ డిజైన్ లైట్ షేడ్లోనే silk కోటాలో.
Light chart. Okay.
ఇది చూడండి, ప్రైస్ రేంజ్ 1425.
ఓకే.
ఇది అంటే మనం చాలా light weight sari with grand all over. ఇది చూడండి, జరీ ఉంటుంది. పళ్ళు కూడా చూడండి, కాంట్రాస్ట్లోనే చాలా బ్రైట్ కాంబినేషన్లో ఉంది.
వైట్ మీద మనకి ఇలా బ్లూ ఇచ్చారు.
ఎస్, గ్రే పైన sea green combination వచ్చింది.
గ్రీన్ అయితే green, sea green. Okay.
ఇది చూడండి, బ్లౌజ్ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది
Okay.
and all over sari. So అన్ని పేస్టల్ కాంబినేషన్ ఉంది దాంట్లో. ప్రైస్ రేంజ్ రీజనబుల్ రేంజ్లోనే 1425.
ఓకే. చాలా రీజనబుల్ price అండి.
Yes,
వీళ్ళ దగ్గర మనకి హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయన్నమాట.
wholesale prices ఉంటుంది. ఎల్లో, ఇది సెల్ఫ్ కలర్ ఉంది మేడం. ఇది చూడండి, బేసికలీ ఈ కలర్ ఉంటుంది.
ఓకే.
ఎల్లో, పిస్తా, గ్రే, ఈ సేమ్ ఈ కాంబినేషన్స్లో ఉంటాయి.
5 కలర్స్ ఉన్నాయి.
నెక్స్ట్ డిజైన్ మనం టిష్యూ శారీలో. ఇది ఇప్పుడు టిష్యూ శారీస్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది.
అవును, ట్రెండింగ్లో.
టిష్యూ శారీస్ పైన మొత్తం జరీ లైక్ థ్రెడ్ వర్క్ వచ్చింది. కట్ వర్క్ స్టైల్లో బార్డర్ వస్తుంది, బట్ కట్ వర్క్ లేదు, నార్మల్ బార్డర్ వస్తుంది. ఇది చూడండి, ఇది గ్రాండ్ పళ్ళు వస్తుంది. సేమ్ ఆల్ ఓవర్ బూటీస్ గ్రాండ్ పళ్ళు పైన వస్తుంది. ఇది చూడండి. అండ్ బ్లౌజ్ మనం సెల్ఫ్లోనే ఉంటుంది. ఇది blouse with only border.
Tissue కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉందండి.
ఇది చూడండి, ఆల్ ఓవర్ శారీ.
ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా వస్తుంది. ఓకే, ప్రైస్ ఎంత ఇది?
ఇది ప్రైస్ రేంజ్ మనం 1425.
ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
అండ్ అన్ని న్యూ కలర్స్ దాంట్లో గోల్డ్, యాంటెక్. ఇది చూడండి, అన్ని గోల్డెన్ షేడ్లోనే వేరే వేరే షేడ్స్ వస్తుంది.
ఓకే.
లైట్ గోల్డ్, ఇది rose gold, antique colour, black gold, ఇది golden colour.
Okay.
Next design మనం elegant all over zari weaving వచ్చి గ్యాప్ బార్డర్ ఉంటుంది మనం. ఇది gap border or double border స్టైల్లో ఇది కూడా చాలా ట్రెండింగ్లో ఉంది.
ఓకే.
Light weight sari, fancy sari, price range 1495.
Okay, 1495 అండి.
Yes, 1495. ఇది చూడండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
అన్నీ మనకి బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయన్నమాట.
ఎస్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మేడం.
ఇది పళ్ళు.
ఈ పళ్ళు ప్రకారం బ్లౌజ్ వస్తుంది, ఈ బ్లౌజ్ పీస్ వస్తుంది.
ఓకే.
అండ్ ఆల్ ఓవర్ సారీ ఇది చూడండి ఎల్లోలో.
వావ్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్ కూడా.
అండ్ కలర్స్ కూడా మనం చాలా రన్నింగ్ కలర్స్ ఉంది, అన్ని యూనిక్ కలర్స్. ఇది చూడండి, yellow green combination, peach, peach pink, green పైన pink.
అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. ఇది కూడా లైట్ వెయిటే ఉంటుందన్నమాట sari.
Yes madam, blue and peach colour.
ఈ 4 కలర్స్ ఉన్నాయి దీంట్లో.
1495 ma'am.
1495.
And దాంట్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేద్దాం. షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటుంది.
ఓకే.
మనం నెక్స్ట్ డిజైన్ కూడా డబల్ షేడ్ కాంబినేషన్లో silk sari with temple style border and design.
Okay.
ఇది చూడండి, ఇది ఆల్ ఓవర్ సాడీ ఎట్లా ఉంటుంది. ఇది ఎస్, ఇది పళ్ళు వస్తుంది మేడం కాంట్రాస్ట్లోనే, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
టెంపుల్ స్టైల్లో ఇచ్చారు. ఓకే.
ఇది చూడండి, ఈ బ్లౌజ్ ఉంటుంది బేసికలీ సేమ్ సెల్ఫ్ డిజైన్ వచ్చి, బట్ ఆల్ ఓవర్ సాడీ అట్లా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్లో ఉంటుంది. Price range 1350 only, 1350.
okay.
దాంట్లో కూడా colour combinations pink, peach, pink and purple,
అన్నింట్లో colour option అయితే ఉందండి. 4 to 5 colours అయితే ఉన్నాయి.
green with dark green.
So దీంట్లో ఈ 4 కలర్స్. నెక్స్ట్.
Next design పట్టు స్టైల్లో with big border, contrast border ఉంటుంది, ఆల్ ఓవర్ జరీ వీవింగ్ ఉంటుంది.
ఓకే.
ఇది చూడండి, ఇది సేమ్ పట్టు లుక్ ఉంటుంది మనం, బట్ చాలా రీజనబుల్ రేంజ్లో ఉంది.
చాలా గ్రాండ్గా ఉందండి.
గ్రాండ్ పళ్ళు వస్తుంది విత్ సెల్ఫ్ డిజైన్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇది చూడండి, all over sari,
all over sari.
all over zari ఉంటుంది, పట్టు స్టైల్ ఉంది. Price range 1635.
Okay, 1635.
And colours కూడా చాలా ఎలిగెంట్ ఉంది. ఇది చూడండి, ఇట్లా
బార్డర్ చూసుకోవచ్చు మీరు, బిగ్ బార్డర్ ఇచ్చారండి.
బిగ్ బార్డర్ ఉంది.
చాలా బాగుంది శారీ.
కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి దాంట్లో బ్లాక్ పైన బ్రౌన్,
ఓకే,
మస్టర్డ్ పైన వైలెట్, సెల్ఫ్ లైట్ బ్లూ పైన blue colour.
3 colours ఉన్నాయి.
Yes, 1635 ma'am.
price ఎంత చెప్పారు? Okay
Next design golden tissue ma'am with contrast border.
Okay,
ఇది కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది మేడం విత్ కాంట్రాస్ట్ పళ్ళులోనే. ఇది చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. అండ్ ఇది గోల్డెన్ టిష్యూ లైక్ పైన కూడా మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం.
గ్రాండ్గా ఉంది శారీ. సెల్ఫ్ డిజైన్ ఇచ్చారు, ప్లెయిన్గా కాకుండా డిజైన్ ఉంటుంది.
సెల్ఫ్ డిజైన్ వచ్చి ఎస్ బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ బ్లౌజ్ సేమ్ కాంట్రాస్ట్లోనే brocade blouse all over sari.
okay
ఇది ప్రైస్ రేంజ్ 1775 మనం.
ఓకే,
దాంట్లో కూడా కలర్ కాంబినేషన్స్ గోల్డెన్ కామన్ ఉంటుంది, బార్డర్ స్టైల్ డిఫరెంట్ ఉంటుంది.
1775 అండి. చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట.
ఎస్,
క్వాలిటీ కూడా చాలా బాగుంది, చూసుకోవచ్చు మీరు. ఫ్యాన్సీ పట్టు టైప్లో మనకి బిగ్ బార్డర్ ఇచ్చారనమాట,
ఈ టైప్ ఆఫ్ సారీస్ లెహంగా కోసం కూడా తీసుకోవచ్చు మనం.
బాగుంటుంది. ఓకే
నెక్స్ట్ డిజైన్ చాలా లైట్ వెయిట్ సారీ, మెటీరియల్ కూడా ఆర్గాన్జా ఉంటుంది.
ఓకే, ఇలాంటివి కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయండి.
ఇది చూడండి, 2 డబల్ టోన్ షేడ్లో. ఇది చూడండి, ఇది మొత్తం జరీ థ్రెడ్ నుంచి బార్డర్ ఉంటుంది మేడం, రేషం బార్డర్ ఉంటుంది.
చాలా సాఫ్ట్ ఉంది. Okay,
and all over same ఎట్లానే ఉంటుంది, దాంట్లో same all over sari checks వచ్చి వస్తుంది. మెయిన్ హైలైట్ అంటే దాంట్లో బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ పీస్ వస్తుంది, హెవీ థ్రెడ్ వర్క్ వచ్చి మిర్రర్ వర్క్.
మిర్రర్ వర్క్ ఇచ్చారు.
సో అన్నీ అంటే అది సాడీ ప్రకారం కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది, heavy mirror work blouse. So దాంట్లో కూడా కలర్స్ చూపిస్తా. ఇది చూడండి, ఇది ప్రైస్ రేంజ్ 1790 మనం, 1790.
ప్రైస్ ఎంతది? ఓకే, 1790 అండి.
ఇది చూడండి కలర్ కాంబినేషన్స్ బ్లూ.
ఇవన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన డిజైన్స్ అన్నీ బడ్జెట్ రేంజ్లోనే ఉన్నాయి. కలర్స్ అన్నీ చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు. ఓకే, 5 to 6 colours ఉన్నాయి దీంట్లో.
మనం నెక్స్ట్ డిజైన్ కూడా పెద్ద బార్డర్లో ఆల్ ఓవర్ జరీ వీవింగ్ వచ్చింది.
ఓకే,
అండ్ మెటీరియల్ సిల్క్ కోటాలోనే మనం.
Silk Kota.
Yes, and main అంటే మనం దాంట్లో కలర్ కాంబినేషన్ ఉంది, అన్ని న్యూ కలర్ కాంబినేషన్. ఇది చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది విత్ సేమ్ ఎట్లా సెల్ఫ్ డిజైన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది. ఇది చూడండి, ఇది brocade blouse and all over sari ఇది ఈ కలర్ సేమ్ ఆల్ ఓవర్ వస్తుంది.
okay,
దాంట్లో కూడా మనం కలర్స్ చూడండి. ఇది చూడండి, వాయిలెట్, బ్లూ పైన గ్రీన్ colour.
Colours అన్నీ చాలా బాగున్నాయండి.
Yes, price range 2075 ma'am.
2075.
Yes, and ఈ టైప్లోనే వేరే డిజైన్స్ కూడా ఉంది.
Okay.
ఇది చూడండి, సెల్ఫ్ పైన ఇది 2950 రేంజ్ ఉంది. బట్ వెరైటీ చూపిస్తున్నాను నేను ఒక.
ఓకే.
ఇది చూడండి, సేమ్ క్రీమ్ పైన వైలెట్ బార్డర్ వస్తుంది. దాంట్లో టూ కలర్ కాంబినేషన్స్ ఉంది.
సేమ్ ప్రైస్ ఇది కూడా.
ఎస్, 2950 మ్యామ్ ఇది.
ఓకే. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు.
సో ఇది ఎస్, చాలా వెరైటీస్ ఉంది. ఇది సెలెక్టెడ్ షార్ట్ వీడియో ఉంది. సో నేను దాంట్లో సెలెక్టెడ్ డిజైన్స్ చూపించిన. ఒకసారి స్టోర్లో విజిట్ చేయండి, చాలా వెరైటీస్ ఉంది. అండ్ వెరైటీస్ కూడా నా దగ్గర 500, 600 నుంచి అప్ టు 6000 వరకు ఉంటుంది.
ఓకే.
అన్ని Banaras saris, printed saris, fancy saris, silk saris. So ఒకసారి విజిట్ చేయండి. ఈ వీడియోలో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి స్టోర్ నెంబర్ పైన. మేము ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తాం with shipping charges extra. Thank you.